వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం పిఠాపురం నియోజకవర్గంలో మాజీ MLA వంగా గీత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ జెండా ఆవిష్కరించిన అనంతరం ఆమె మాట్లాడుతూ, ఆవిర్భావ దినోత్సవం రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు యువత పోరు ధర్నా నిర్వహించేందుకు వైసీపీ శ్రేణులతో కాకినాడ బయలుదేరామని తెలిపారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేస్తుందని ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవీకాలం చేసినంతకాలం పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే ధ్యేయంగా పనిచేశారని తెలిపారు. అన్ని వర్గాల వారికి చేయూతగా నిలిచిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఈ పార్టీ కష్టాల్లోంచి వచ్చింది, ధైర్యంతో వచ్చింది, ముందడుగు వేసేలా వచ్చింది, దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తిలోంచి పుట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి మరి రాజకీయాల్లో యువకుడుగా అత్యంత చిన్న వయసులోనే ఎంపీగా ఎన్నికై ఎన్నో కష్టాలను ఎదుర్కొని మరి ఆస్తులకో లేకపోతే అంతస్తులకో వారసులుగా కాకుండా రాజశేఖర్ రెడ్డి గారి వారస ఆశయాలకి వారసుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన.
ఈరోజు 15వ వసంతం అడుగుపెడుతున్న సందర్భంగా ఏ ఆశయాల కోసమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందో ఆనాడు రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కుమ్మక్కయ్యి ఈ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వేధించిన తీరు, ఆ రోజు ఆ వేధింపులన్నింటినీ తట్టుకుని ఒంటరి పోరాటం చేసి ఎప్పుడూ ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోకుండా ఒంటరి పోరాటం చేసి ప్రజల కార్యకర్తల కోరిక మేరకు ఆవిర్భవించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం పిఠాపురంలో నియోజకవర్గం మొత్తం అందరూ కూడా అన్ని గ్రామాల నుండి, మండలాల నుండి, అదేవిధంగా పట్టణాల నుండి, వార్డుల నుండి కూడా నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా ఇక్కడ చేరి అందరూ అన్ని విషయాలు చర్చించుకుని, ప్రజల సమస్యలను చర్చించుకుని జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఒక్కటే, ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల వెన్నంటి ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు విద్య కోసం కానీ, తాగునీటి కోసం కానీ, సాగునీటి కోసం కానీ, వైద్యం కోసం కానీ, ప్రజల యొక్క గౌరవాన్ని నిలబెట్టడానికి కానీ, మహిళలకి అండగా ఉండడానికి కానీ, ఆర్థిక కార్యక్రమాలు కార్మికులకు కానీ, అన్ని వర్గాలకి అండగా మన ప్రభుత్వం నిలిచింది. అదేవిధంగా అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఈ 8 నెలల్లో ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా ప్రజల్ని, అన్ని వర్గాల్ని ఇబ్బందులకి గురి చేస్తుంది. కాబట్టి ఈ రోజు మనం పోరుబాట చేపట్టాలని యువత పోరుబాటని కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా అందులో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వటం జరగలేదు, వసతి దీవెన ఇవ్వలేదు, విద్యా దీవెన ఇవ్వలేదు, వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేస్తుంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. ఇవన్నీ కూడా తక్షణం కల్పించాలని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ఒక ధర్నా కార్యక్రమాన్ని కాకినాడలో చేయటం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల వెన్నంటే ఉంటుంది, ప్రజల సమస్యలకి అండదండంగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తాను.